పద్మనాయక కళ్యాణ మండపంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ మంచిర్యాల నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో చెన్నూరు మాజీ ఎమ్మెల్యే, మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు బాల్క సుమన్, మాజీ ఎమ్మెల్యేలు నడిపెల్లి దివాకర్ రావు, దుర్గం చిన్నయ్యలు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందించినప్పటికీ ప్రజలు కాంగ్రెస్ పార్టీ తప్పుడు హామీలను నమ్మి కాంగ్రెస్కు ఓట్లు వేశారని, రాబోయే రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చక ప్రజాగ్రహానికి గురవుతారని అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని భారీ మేరతో గెలిపించాలని కోరారు. సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం వారి దిగజారుడు రాజకీయానికి నిదర్శనమని అన్నారు. మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ సీఎం రేవంత్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. కేసీఆర్పై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే చెప్పుతో కొడతానంటూ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు నడిపెల్లి విజితరావు, ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఫలితాలు వస్తుంటాయి, ఓటమి గెలుపులు సహజమైనటువంటివి. కానీ ఓటమికి కృంగిపోకుండా ఏ కారణాల చేత మనకు ఆ ఫలితాలు వచ్చినాయో మనం విశ్లేషించుకొని, విశ్లేషణలో నిజాయితీ ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ సవరించుకునేటువంటి నిజాయితీ కూడా మనకు ఉండాలి. ఏం పొరపాటు జరిగిందో సవరించుకునేటువంటి ఉదాత్తత చూపిస్తే తప్పకుండా మన ఫలితం మనకు వస్తుంది, ప్రజలు కూడా ఆశీర్వదిస్తారు. కొన్ని కారణాలు ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రకమైనటువంటి కారణాలు ప్రభావితం చేసి ఉంటాయి. ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కారణాలు ప్రభావితం చేసి ఉంటాయి. మన మీద జరిగినటువంటి దుష్ప్రచారం, ఒక దాడి, అదంతా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితం చేసింది. సెలెక్టెడ్గా ఆయా నియోజకవర్గాల మీద వాళ్ళు చేసినటువంటి దుష్ప్రచారం ప్రభావం చూపించింది. కొన్ని స్కీములు మనం వాటి యొక్క ప్రారంభం కొంత ఆలస్యంగా చేయడంతో ఆ లబ్ధిదారులకు స్పష్టత లేక మిగతా వర్గాల వాళ్ళు కొంత నొచ్చుకొని ఆ రకంగా కొంత ఇబ్బంది కలిగింది. ఇవన్నీ కారణాలే, కానీ ఇవి మాత్రమే కాదు, ఇంకా కారణాలు ఉన్నాయి. మనం కొంచెం లోతులో పోయి విశ్లేషిస్తే మనకు అర్థమవుతుంది. మనం ఎక్కడో కొన్ని సెక్షన్స్ యొక్క ప్రేమ అభిమానాన్ని పొందడంలో ఎక్కడో గ్యాప్ వచ్చింది. వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవడంలో లోపం జరిగిందా, మనం వాళ్ళని అర్థం చేసుకోవడంలో లేదా అడ్రస్ చేయడంలో లోపం జరిగిందా అనేది విశ్లేషించుకోవాలి. ఎక్కడి వాళ్ళం అక్కడ గెలిపించినప్పుడు ప్రజలు గొప్పవాళ్ళైతే ఓడించినప్పుడు వాళ్ళు తప్పు చేసిందనేది అనడానికి కూడా లేదు. అదే ప్రజలు గెలిపిస్తారు, అదే ప్రజలు ఓడిస్తారు. కాబట్టి ప్రజలకు చేరే విషయంలో మనం ఎక్కడో మన వల్లనే లోపం జరిగిందనుకోని మనమే మనశ్శాంతి చేసుకుని ప్రజల దగ్గర పోయి మొన్నైతే చేసింది అయిపోయింది అయిపోయింది, మీ కోపం మీ బాధ తగ్గింది కదా, ఇప్పుడన్నా దయ చూపండి అంటే ఖచ్చితంగా పార్లమెంట్లో మన పక్షాన ప్రజలు నిలబడతారు. అది మన వైఖరి ఉండాలనుకున్నాను.
తెలంగాణ రాష్ట్రం వచ్చే నాటికి 2014 వరకు 5-6 ఏళ్ల పిల్లలు, 6-7 ఏళ్ల పిల్లలు, 10-12 ఏళ్ల పిల్లలు 2023 వచ్చే నాటికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెలో, ప్రతి వాడలో వాళ్ళంతా కూడా నునుగు మీసాలు యువకులు. ఇంటర్మీడియట్ అయిపోయో, చదువులు ఆగిపోయో, లేదా చదువుతూ చదువులు కొనసాగిస్తూనో ఉన్నటువంటి కొత్త తరం పిల్లలు. వీళ్ళందరూ కూడా 2023కి కొత్తగా ఓటర్లుగా నమోదైనటువంటి వాళ్ళ యొక్క సంఖ్య రాష్ట్ర వ్యాప్తంగా సగటున ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గంలో 10,000 మంది ఆడపోయినారు. కొత్తగా యాడైనటువంటి 10,000 మంది పిల్లలకు తెలంగాణ ఉద్యమ నేపథ్యం కానీ, తెలంగాణ కోసం జరిగిన బలిదానాలు కానీ, త్యాగాలు కానీ, కష్టాలు కానీ, అంతకుముందు తెలంగాణ సమాజం అనుభవించిన దుఃఖం కానీ, క్షోభ కానీ వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఎవరు చెప్పలేదు, వాళ్ళు తెలుసుకునే అవకాశం కూడా లేదు. మనం ఎక్కడో ఆ పాత్ర పోషించేది ఉండే ప్రభుత్వ పరంగానో పార్టీ పరంగానో ఆ తరం ఈ అంశాలను ఎదిగేటట్లుగా ప్రవర్తించాల్సి ఉండే. ఎక్కడో చిన్న లోపం జరిగింది. దాంతో ఏమైంది, వాళ్ళకు కొత్త తరం ఓటర్లు అయ్యే వారికి సమాజంలో ఏ చర్చ ప్రభావితం చేస్తుందో అదే చర్చ వాళ్ళ మీద తీవ్రమైన ప్రభావం చూపింది. తెల్లారితే బతుకుతే వాట్సాప్లలో మన మీద జరుగుతున్నటువంటి దాడి దుష్ప్రచారమే వాళ్ళని ఆకర్షించింది తప్పిస్తే వాళ్ళ గేరులో వేసిన సిసి రోడ్డు, వాళ్ళ గేరిన వెలుగుతున్నటువంటి లైటో, వాళ్ళ ఇంట్లో వస్తున్నటువంటి కరెంటో, వాళ్ళ ఇంట్లోకి వస్తున్న మంచినీళ్ళు, వాళ్ళ అన్నకు వస్తున్న పెన్షను, వాళ్ళ అక్కకు వచ్చిన కళ్యాణ లక్ష్మో ఇది అతన్ని ఆలోచింపజేయలేదు. వాట్సాప్ గ్రూప్లలో వచ్చేటువంటి దుష్ప్రచారం మాత్రమే వాళ్ళని ప్రభావితం చేసింది. అట్లా కొత్త తరం ఓటర్లంతా కూడా అత్యధిక శాతం వాళ్ళు మనకు వ్యతిరేకంగా వేసింది. ఇది ఒక కారణం. రెండవ కారణం, వాళ్ళు వాళ్ళ కాడికే ఉండరు కదా. తల్లిదండ్రులు మనకి ఏద్దామనుకుంటే కూడా పోరు పెడతారు పిల్లలు తల్లిదండ్రుల దగ్గర. ఎంతో కొంత మేరకు మనకేద్దామన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు మార్చేసింటారు. దీని తర్వాత పెద్ద చదువులు చదువుతున్నటువంటి పిల్లలు, పరీక్షల కోసం తయారవుతున్నటువంటి పిల్లలు, ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత అపోహలకు గురైనటువంటి ఘటన జరిగింది. వాస్తవంగా ప్రభుత్వ బాధ్యత కాదు, ప్రభుత్వం యొక్క ప్రమేయం లేదు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధ సంస్థ, చట్టపరంగా నిర్వహించేటువంటి కార్యక్రమాలు. కానీ దురదృష్టవశాత్తు అక్కడ జరిగిన లోపం రాష్ట్ర ప్రభుత్వ పనితీరు కంటగట్టి మొత్తం కొత్త తరం యువకులందరినీ కూడా, చదువుకున్నటువంటి పిల్లలందరినీ కూడా మన మీదకి వ్యతిరేకంగా ఉసిగొల్పడంలో బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీలు దుష్ప్రచారంలో కలిసి చేసినాయి.
సంస్థాగతంగా ప్రజల ఓట్లు తీసుకునే కాడ బీజేపీ తక్కువ ఉంది కాబట్టి వాళ్ళు చేసిన దుష్ప్రచారం కూడా కాంగ్రెస్కే మేలు జరిగింది. అట్లా దుష్ప్రచారం మూలంగా ఈ చదువుకున్నటువంటి వాళ్ళు అత్యధిక శాతం మనకు సానుకూలంగా స్పందించలేదు. మూడో కేటగిరీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఉద్యోగులంతా కూడా ఎక్కువ మటుకు ఉద్యోగులు, మనం ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని చెప్పినా, ఉద్యోగ మిత్రుత్వంతో ఉండేటువంటి ప్రభుత్వం అని చెప్పినా, అంటే ఆచరించినాం కూడా, వాళ్ళ పాత్రను గొప్పగా శ్లాఘించినాం అన్ని సందర్భాలు. దురదృష్టవశాత్తు 2 సార్లు ఫిట్మెంట్ ఇచ్చి 77% అదనపు జీతాలు వాళ్ళకు వచ్చేటువంటి విధంగా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలోనే హైయెస్ట్ సాలరీస్ ఉండేటువంటి ఉద్యోగులుగా మనోళ్ళని మనం ప్రేమించుకున్నా, గౌరవించుకున్నా, మరి కొన్ని ప్రత్యేక కారణాల వల్ల వాళ్ళు కూడా మనకు దూరమైనరు, వాళ్ళ ప్రేమ కూడా మనం పొందలేకపోయాము. వాళ్ళు కూడా ఇలా రియలైజ్ చేస్తారు. ఇప్పుడు నేను చెప్పిన 3 కేటగిరీల వాళ్ళు కూడా ఇవాళ రియలైజ్ చేస్తున్నారు, అరే మేము పొరపాటు చేస్తుంది కదా. వీళ్ళు కాక ప్రజలలో, సామాన్య ప్రజలలో ఎవరికైతే సంక్షేమం చేరిందో, చేరుతా ఉందో, ఎవరికైతే అభివృద్ధి ఫలాలు చేరుతున్నాయో వాళ్ళందరిలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దుష్ప్రచారం ఏంటంటే అత్యాశను కల్పించడం. కేసీఆర్ 10,000 ఇస్తున్నాడు రైతు బంధు. ఏం చెప్పిన వాళ్ళు? రైతు బంధు 10 కాదు మేము 15 ఇస్తామని మాట్లాడారు. ఇప్పుడు తీసుకోకండి, రేపు 9 తారీఖు రాగానే మేము 15,000 లెక్కనే ఇస్తామని చెప్పారు. వచ్చేది ఎట్లా వస్తుంది? కేసీఆర్ ఇచ్చే కళ్యాణ లక్ష్మి ఆగదు, రైతు బంధు ఆగదు, రైతు బీమా ఆగదు, పెన్షన్ ఆగదు, కేసీఆర్ కిట్ ఆగదు, ఏది ఆగదు, ఉన్నాయి ఉన్నట్టే ఉంటే వీళ్ళు అదనంగా ఇస్తున్నారు కదా అని చెప్పి అదనంగా అనే వాళ్ళు జనంత చౌవాలేసి ఆశపడ్డారు. అదనంగా అనేది దేవుడు ఉన్నది అని ఎలుకలు పడిపోయింది. అలా ప్రజలంతా కూడా ఎంత మోసం అయిపోయా కదబ్బా, ఎంత మోసం అయిపోయా కదబ్బా అని ప్రజలందరూ కూడా ప్రశాంతపడుతుంది.
కేసీఆర్ గారు ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉంటారు, 1984 నుంచి 89 దాకా తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా పనులు చేసినా ఏదో ప్రజలకు మార్పు కావాలనే ఆలోచనతో 89లో కాంగ్రెస్ అధికారం ఇచ్చిందట. 89 నుంచి 94 వరకు వాళ్ళ అధికారం చూసి ప్రజల కానాడు తగ్గచ్చి 94లో వీళ్ళు ఇళ్లలో కూర్చుంటే తెలుగుదేశం వాళ్ళు వీళ్ళని బయట పట్టుకొచ్చి వేల మెజార్టీతో గెలిపించి ప్రభుత్వాన్ని మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పిన. అట్లనే ఇప్పుడు కూడా 2 నెలల్లోనే ప్రజలకు తగ్గొస్తుంది తెలంగాణలో. 2 నెలల్లోనే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఈ గుంపు మేస్త్రి గారు. ఏం మాట్లాడుతుండు, ఏం మాట్లాడుతుండు, ఏం మాట్లాడాలి? సరే, నీ కాలం కలిసి వచ్చి నీ అదృష్టము, మా తెలంగాణ ప్రజల దురదృష్టము, నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. గతంలో చిల్లరగా లెక్క లెక్క అరవై లెక్క మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి, నీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు, 10 సంవత్సరాలు తెచ్చిన తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రండాన్ని మాట్లాడుతున్నాడు. వీడు రండగాడు, హౌలేగాడు, పాగల్గాడు, దేడ్ దివానగాడు, రేవంత్ రెడ్డి గారు. ఈ చెత్తన కొడుకులు, ఈ చెప్పు ఈ చెత్తన కొడుకు తక్కువే కానీ మనకు సంస్కారం అడ్డం వస్తున్నది, మనకు సంస్కారం అడ్డం వస్తున్నది. బిడ్డ భుజంగం రేవంత్ రెడ్డి నా కొడుక ఖబర్దార్, మా కేసీఆర్ అంటే మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది ఉన్న పండగకి తొక్కుతున్నా కొడుకు హైదరాబాద్ నడిపెట్టిన. మాకు చేతక కాదు, 10 ఏళ్ళ అధికారంలో ఉన్నాం. మేము అనుకుంటే నువ్వు ఉంటుంటివారా? నీ కాంగ్రెస్ ఉందునా, నీ లీడర్లు ఉందునా, నీ ముందు రావడానికి కన్యక చేస్తే ప్రాణహితలు కలిపి పారుతుంది, గోదావరి కలిపి పారుతుంది ఒక్కొక్క నా కొడుకు. కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణితో పోలే. మేము అభివృద్ధి చేయాలి, ప్రజలకు పని చేయాలి, కష్టపడాలి, పోరాటం తెచ్చుకున్న తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నిలబెట్టాలి, దళితుల జీవితాల్లో వెలుతురు రావాలి, రైతుల ముఖం మీద చిరునవ్వు రావాలి, కృష్ణా గోదావరి గలగలలు తెలంగాణ బీడు భూములో మలయాలే మల్లాలే అనే ఆలోచనతో మేము పనిచేసుకుంటూ పోయినాం. తప్పైనా కక్ష సాధింపు పోలే. మేమే కక్ష సాధింపు పోతే ఆ యూట్యూబ్ గారు మళ్ళీ గారు ఉన్నా, ఈ రేవంత్ గారు ఉన్నా, ఇంకా కొంతమంది చెత్తన కొడుకులు ఉందిరా కొడుక మాయమైపోతుంది మీరు.
ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించి, ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించి ఉద్యమం చేశారు. 69లో 360 మంది ప్రాణాలు అన్నారు పోలీసులు తూర్పులకు బలయ్యారు. దాని తర్వాత మరొక ఉద్యమం వచ్చింది 72లో. అయినప్పటికీ ప్రజాశక్తి పేరు మీద ఆనాడు తెలంగాణ ప్రాంతంలో 11 లోక్సభ స్థానాలు సాధించి ఆనాడు ఎవరు తాకట్టు పెట్టారు? ఢిల్లీ పీఠాన్ని ఎవరు తాకట్టు పెట్టారు? కాంగ్రెస్ పార్టీ తాకట్టు పెట్టిందా పెట్టలేదా? ఆయన మొత్తమని ఒక పట్టుదలతోటి ఒకరే ఒక పేరు కేసీఆర్ గారు 14 సంవత్సరాలు 14 సంవత్సరాలు ప్రాణాన్ని సైతం లెక్కచేయక తెలంగాణ గడ్డను పుట్టిన ప్రతి బిడ్డను ఏకం చేసి తెలంగాణ సాధించిన మహోన్నత వ్యక్తి ఎవరు? మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వాన ఈనాడు విస్తృత సమావేశానికి ఇచ్చేసిన మాజీ మంత్రి.
మరియు అందరూ ఉన్న వాళ్ళు నాయకత్వం ఎంతో పేరున్న మహోన్నత వ్యక్తి గౌరవనీయులు నిరంజన్ రెడ్డి గారు రావడం వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన జిల్లా అధ్యక్షులు, ఉద్యమ నాయకులు, మాజీ మిత్రులు బాబు సుమన్ గారు, సారీ వారు కూడా ఉద్యమంలో కేసీఆర్ పెట్టున్నారు, మరి నిరంజన్ రెడ్డి గారు కూడా కేసీఆర్ పెట్టున్నారు. అంటే అర్థం చేసుకోండి, ఆ రకంగా మాట్లాడుతున్నారు. అమలు కానీ చేసిన సందర్భాలు మనం ఏం తప్పు చేశారు చెప్పండి? ముఖ్యమంత్రి గారు, గౌరవ ఏం తప్పు చేశారు? వరి ధాన్యం తెలంగాణకి పరిమితం కాకుండా భారతదేశానికి ఎక్కడ పంట పండినా పండకున్నా 1-2 సంవత్సరాలు తెలంగాణలో పండించిన పంట భారతదేశానికి దిక్సూచి. ఆహార ధాన్యంలో ఎవరు మొదటి స్థానం ఉన్నా, తెలంగాణ మొదటి స్థానం ఉన్నా.